స్వామి, నా మొగుడు చాలనుకున్నానే, నా మొగుడు చాలనుకున్నానే.
అనంతపురం జిల్లా అనంతపురం వన్ టౌన్ స్టేషన్ పరిధిలో రాణినగర్ నందు తలారి చిన్న పెద్దన్న అనే వ్యక్తి, 50 సంవత్సరాలు. ఇతను కొడరాల గ్రామం, బుక్కరాయ సముద్రం సంబంధించి అక్కడ నివాసం ఉండే వ్యక్తి. అతను గత 3 సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో అంజనమ్మ అనే ఆమెతో సహజీవనం చేస్తున్నాడు. ఒక 4-5 రోజుల కిందట ఆమె, నేను, ఇతను ఇద్దరు గొడవ పడినట్లు, మళ్ళీ నిన్న రాత్రి కూడా అతను ఇంటికి రావడం జరిగింది. మా నైటు వాళ్ళ మధ్య ఏదో ఘర్షణ జరిగినట్టుంది. పొద్దున్న లేచి చూస్తే అతను చనిపోయి ఉన్నాడు. దాని మీద మేము ఇప్పుడు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నాం. ప్రస్తుతం దర్యాప్తులో ఉంది. దర్యాప్తు ముగించిన తర్వాత మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాం.
ఎట్లా సార్, హత్య ఎట్లా జరిగిందని అనుమానిస్తున్నారు సార్?
రాత్రి పెనుగులాట జరిగింది, గొడవ జరిగింది. ఆ గొడవలో అతను చనిపోయినట్టు.
తల మీద ఏమైనా కొట్టేయడం?
ఉన్నాయి, కొన్ని గాయాలు ఉన్నాయి. గాయాలను బట్టి మేము నిర్ధారణ చేసుకొని పూర్తిగా చెప్తాం. ఆమె కొడుకు రమేష్ అని, వాళ్ళిద్దరు కూడా లేరు. ప్రస్తుతం ఇంట్లో శవం మాత్రమే ఉంది కాబట్టి వాళ్ళిద్దరిని మేము సస్పెక్ట్ చేస్తాం.
అతనికి ఇంకో ఫ్యామిలీ?
అతనికి భార్య వెంకటలక్ష్మి, ఇద్దరు కొడుకులు, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయినాయి. కూతురు, ఆమెకు పెళ్ళిళ్ళు అయినాయి, అందరికీ పెళ్ళిళ్ళు.
ఏం పని చేసేవాడు సార్?
డ్రైవర్గా పనిచేస్తాడు.
వాడి పిల్లలు ఉన్నారు కదా. ఏమన్నా ఏం చేసినా లంజా నీకు? నా మొగుడు మంచోడు కదా లంజా, మంట పెడతాండే. లంజా, అయ్యా.
మీరు రండి సార్.